నమస్కారం, నా పేరు రాథోడ్ అనిల్. నేను గుల్లతాండకు చెందిన వాసిని. చిన్న గుల్ల నుంచి పెద్ద గుల్ల వరకు కంకర రాళ్ళు వేసి వదిలేశారు. మంచిగున్న రోడ్ను, పెద్ద గుల్ల నుంచి గుల్ల తాండకు మంచి రోడ్ ఉండే, దాన్ని తవ్వేసి ఒక చేపల మార్కెట్గా చేసేసిర్రు, చేపల నదిగా చేసేసిర్రు. ఈడ ఆ నదిలో ఎట్లయితే నీళ్ళు నిండిపోతూ ఉంటాయో ఆ విధంగా వర్షాకాలంలో నీళ్ళు నిండడము, మన ఎండాకాలంలో ధూళి దుమ్ముతో బాధపడడము. ఈ రోడ్డు పైన నియర్లీ ఇప్పటి వరకు 8-9 యాక్సిడెంట్లు జరిగినాయి. ఆ 8-9 యాక్సిడెంట్లో ఇద్దరు ముగ్గురు చనిపోవడం కూడా జరిగింది. ప్రతిసారి ఎమ్మెల్యేలు రావడము ఇదే రోడ్డు పైన వస్తున్నారు, ఇదే రోడ్డు పైన నుంచి వెళ్తున్నారు. కానీ వచ్చేటప్పుడు ఏమన్నా కళ్ళకు కట్టుకొని వస్తున్నారో ఏంటో తెలియట్లేదు. కానీ వాళ్ళకు ఈ రోడ్ ఏ విధంగా కనిపిస్తలేదో నాకు అర్థం కావట్లేదు. ప్రతిసారి వస్తారు వాళ్ళు, నియర్లీ ఒక సంవత్సరం అయిన తర్వాత లేకుంటే 2 సంవత్సరాల తర్వాత వస్తారు. వాళ్ళకి కనిపించట్లేదా ఈ రోడ్ అనేది? ఈ రోడ్ అనేది ఒక నది లెక్క మారింది. దీనికి ఎవరు పట్టించుకునే నాదుడే లేడు. ప్రతిసారి ఎంపీ మన దగ్గర నుంచే జడ్పీటీసీ ఉన్నారు, మన దగ్గర నుంచే ఎంపీపీ ఉన్నారు, మన దగ్గర నుంచే ఎంపీటీసీ కూడా ఉన్నారు. వాళ్ళందరూ ప్రతిసారి ఎమ్మెల్యేలకు చెప్పడము, వాళ్ళు ఏదో వాళ్ళు చెప్తూనే ఉంటారు, మన పని మనం చేద్దాం, వాళ్ళు బ్యాక్వర్డ్ కదా, వాళ్ళకి ఎవరు పట్టించుకోలేరు, ఆ విధంగా మారింది. ఎప్పుడెప్పుడైతే ఒకసారి నేనైతే అప్లికేషన్ కూడా పెట్టడం జరిగింది, మా తాండాను మహారాష్ట్ర కన్నా అప్పగించేసేయండి, మహారాష్ట్రకు అప్పగించేస్తే మేము అటన్న కోరుకొని అటు సైడే వెళ్ళడం ట్రై చేస్తుంటాము. మీ తహసీల్దార్ ఏదైతే మీ జుక్కల్ తహసీల్ ఆఫీస్ ఉందో ఆ నుంచి తీసేయండి, మాకు ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి తీసేసి మా గుల్లతాండ అనేది దేగులూరు సమీపంలో ఉన్న తాలూకా దేగులూరు అంటే మన మండలం దేగులూరు కన్నా అప్పగించండి అని చాలాసార్లు విజ్ఞప్తి కూడా చేయడం జరిగింది. ఏం చేస్తారు, ప్రతిసారి మనకు చిన్న ప్రెగ్నెంట్ ఒక ఉమెన్ ప్రెగ్నెంట్ అయినప్పుడు దాని డెలివరీకి ఇబ్బంది పడితే అంబులెన్స్ గుల్లకు వరకు వస్తుంది. ఈ విధంగా నది నిండి ఉండడం వల్ల మేము ఈ నుంచి ఎత్తుకొని అక్కడ వరకు తీసుకెళ్లే బాధ్యత కూడా మాకు చాలాసార్లు చూసాము. ఇప్పటి వరకు ఒక ఎమర్జెన్సీ ఏదైనా క్యాండిడేట్ ఎమర్జెన్సీలో హార్ట్ అటాక్ ఏమన్నా వస్తుంటే రీసెంట్లీ మా అన్ననే అవుతాడు పవార్ రమేష్ అని, పవార్ రమేష్కి హార్ట్ అటాక్ వస్తే ఆయనకు జస్ట్ ఈ రోడ్ క్రాస్ చేసే టైంలోనే మన దగ్గర సమీపంలోనే 2-3 కిలోమీటర్లో చనిపోయాడు. సరిగా హాస్పిటల్ కరెక్ట్ టైంకి హాస్పిటల్ చేరుకోలేక చనిపోవడం జరిగింది. దానికి బాధ్యతలు ఎవరు? ఈ ఇద్దరు ఎమ్మెల్యేలు చేంజ్ అయిన ఎమ్మెల్యేలు బాధ్యులా? చనిపోయిన తర్వాత జస్ట్ వాళ్ళకు పరామర్శించడానికి కూడా రాలేదు. రోడ్ వల్ల ఇలా చనిపోవడం జరిగింది. ఇంత మంచి 31 ఇయర్స్ అబ్బాయి, దానికి ఈ రోడ్ కారణం కాదా? దయచేసి ఇప్పుడన్నా ఇంతమంది ప్రాణాలు కోల్పోయిన తర్వాత మీకు విజ్ఞప్తి చేస్తున్నాము, ఇప్పటికైనా మేలుకోండి, ఇప్పటికైనా మా యొక్క బాధల్ని వినండి, విని ఈ రోడ్ని ఏపియండి దయచేసి.